ఐక్యత! పోరాడదాం నాలుగు లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా! పోరాడదాం నాలుగు లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా! రద్దు చేయాలి లేబర్ కోడ్లను వెంటనే! రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను వెంటనే! నశించాలి కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి! కార్మికుల పట్ల కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి! మోడీ! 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 వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత! పోరాడదాం నాలుగు లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా! పోరాడదాం నాలుగు లేబర్
ఈరోజు మనం ఈ రోడ్ ఎక్కడం కారణం ఏంటంటే, గత 11 సంవత్సరాలు బీజేపీ ప్రభుత్వం ఏలుతూ మొన్నటి దాకా రైతు సంఘాల నాలుగు నల్ల చట్టాలు తెచ్చి రైతులను కింద పడేసి తొక్కే స్థితిలో ఉంది. ఈ రోజు కార్మికులకు కూడా కనీసం అడిగే హక్కు లేకుండా, సమ్మె చేయకుండా, ఎందుకంటే ఓ లేబర్ కోడ్ చట్టాలను తెచ్చి రైతులను అయితే ఎట్లయితే నిట్ట ముంచిందో, ఈ రోజు కార్మికులను కూడా ముంచడానికి ప్రయత్నం చేస్తుంది. కనుక ఈ కార్మిక సంఘాలన్నీ చట్టాలకు వ్యతిరేకంగా ఈ పార్టీ, ఆ పార్టీ, ఏ పార్టీ అనుకుంటా కష్టపడే కార్మికులు అందరూ ఒక్కటే కనుక అందరూ ఏకమై, ప్రపంచ కార్మికులంతా ఏకమై కేంద్ర ప్రభుత్వం మీద పోరాటానికి మీరంతా సిద్ధం కావాలని, దానికి మేము ఏఐకేఎంఎస్ భువనగిరి, యాదాద్రి-భువనగిరి జిల్లా తరఫున మద్దతు ఉండటానికి సిద్ధం ఉన్నాం కనుక మీ అందరికీ మరీ మరీ ఏకం కావడానికి ప్రయత్నం చేయండి అని కోరుతూ ముగిస్తున్నాం.
వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత! రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను వెంటనే! కార్మికుల పట్ల కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి! కార్మికుల పట్ల కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి!